tenali లోని చెంచుపేటలో గల పద్మావతి కళ్యాణ మండపంలో శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం జయలక్ష్మి మాతృమండలి ఆధ్వర్యంలో శ్రీ వీణ సంగీత ఉత్సవం అద్భుతంగా జరిగింది. దేవీ నవరాత్రుల్లో భాగంగా సోమవారం మూల నక్షత్రం సందర్భంగా ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో నిర్వహించారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో 108 మంది వీణా కళాకారులచే వీణా వాద్య సంగీత గానామృతం స్థానిక చెంచుపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో అద్భుతంగా జరిగింది. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం జయలక్ష్మి మాతృమండలి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంబూరి వెంకటకృష్ణమూర్తి, పెనుగొండ వెంకటేశ్వరరావు, రావూరి సుబ్బారావు, ముద్దాభక్తుని రమణయ్య, పల్లపోతు మురళీ మనోహర్, కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం, గోపు రామకృష్ణ, రాజేశ్వరరావు, కమిటీ సభ్యులు జయలక్ష్మి, మాతృమండలి బృందం మరియు ఇతరులు పాల్గొన్నారు.
స్థానిక చెంచుపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో శ్రీ వీణా సంగీతోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం ఆధ్వర్యంగా నిర్వహిస్తున్నారు. పరమపూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గారి పర్యవేక్షణలో ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తున్నాము. దేవీ నవరాత్రుల సందర్భంగా మూల నక్షత్రం సరస్వతీదేవి అవటం వల్ల వీణలతో 108 వీణలతో మహిళా మునులు, కళాకారులు అందరూ కూడా భక్తి కీర్తనలు ఆలపించారు. భక్తులందరూ కూడా ముగ్ధులయ్యారు.